Janasena అధినేత pawan kalyan bhimavaramలో పర్యటించనున్నారు. జనసేనాని రాకపై అటు కార్యకర్తలు, ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అవుతున్నారు. త్వరలో జరగనున్న ఎన్నికల్లో పవన్ అక్కడి నుంచే పోటీ చేసే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే ఓడిన చోటే మళ్లీ గెలవాలనే కసితో ఉన్నారు పవర్ స్టార్. ఇక్కడ కాపు సామాజిక వర్గ ఓటర్లు కూడా ఎక్కువే. అందుకే ఈసారి భీమవరం నుంచి పవన్ బరిలో ఉంటారనే ప్రచారం సాగుతోంది. ఇప్పటికే నేతలు ఇంటింటి క్యాంపెయిన్ స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు జనసేనాని భీమవరం రాకను స్వాగతిస్తున్నారు టీడీపీ నేతలు. సైకిల్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు సీతారామలక్ష్మి బ్రేక్ఫాస్ట్ కు ఆహ్వానించారు. భీమవరం పర్యటనలో భాగంగా ముందు సీతారామలక్ష్మి ఇంటికి వెళ్లి ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే పాలపర్తి రామాంజనేయులు ఇంటికి వెళ్తారు పవన్. ఆయనతో మర్యాదపూర్వక భేటీ అనంతరం పెద అమిరారంలోని నిర్మలాదేవి ఫంక్షన్ హాల్లో జనసేన ముఖ్య నేతలతో పవన్ సమావేశం కానున్నారు. టీడీపీ జనసేన నేతలతో సమావేశాల అనంతరం రాత్రికి భీమవరంలోనే బస చేయనున్నారు. అలానే పవన్ టీడీపీ ముఖ్య నాయకులతో కూడా ప్రత్యేక భేటీల్లో పాల్గొంటారు. ఇప్పటికే ప్రభుత్వం కాస్మోపాలిటన్ క్లబ్ వద్ద హెలిప్యాడ్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. జనసేనాని ఇప్పటికే ఉమ్మడి విశాఖ జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలతో సమావేశం నిర్వహించారు. కాగా అభ్యర్థుల జాబితాను ప్రకటించడానికి టీడీపీ జనసేన సిద్ధమవుతోంది. పొత్తులపై బీజేపీ నుంచి స్పష్టత రాగానే ఆయా పార్టీల అభ్యర్థుల ప్రకటన ఉంటుంది. ఈ వారంలోనే పవన్ ఢిల్లీకి వెళ్లనున్నారు. అమిత్ షా, నడ్డాలతో పాటు పలువురు బీజేపీ పెద్దలను కలవనున్నారు. దీంతో పొత్తులపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. హస్తిన నుంచి వచ్చిన తర్వాత సీట్ల పంపకాలపై మూడు పార్టీలకు చెందిన నేతలు నిర్ణయం తీసుకోనున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ కు సమయం దగ్గర పడటంతో అభ్యర్థులను ప్రకటిస్తే వారు ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేసుకునే టైం ఉంటుంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి ఏడు జాబితాలను రిలీజ్ చేశారు. పక్కా వ్యూహంతో అభ్యర్థులను బరిలోకి దింపుతున్నారు. అదిగో ఇదిగో అంటూ కాలయాపన చేయకుండా త్వరగా ఎన్నికల బరిలో నిలిచే క్యాండిడేట్స్ ను అనౌన్స్ చేయాలని కార్యకర్తలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే సిద్ధం సభలతో ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తుంది. వాటికి చెక్ పెట్టేందుకు chandrababu, పవన్ కలిసి నిర్ణయం తీసుకుని ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటిస్తే బాగుంటుందని భావిస్తున్నారు.